Welcome అండి పద్మ Padma Nadiminti Tales. వాళ్ళు ఏంటంటే వృద్ధాప్యం అందరికీ వస్తుంది, కానీ అది ఎలా వస్తుంది, ఏమిటి, ఎలా తెలుసుకోవాలి, అప్పుడు మనం ఏం చెయ్యాలి గురించి ఆలోచించాలి. అయితే ఒక చైనీస్ అతను ఒక నవల రాశాడండి. ఆ నవల ఏంటి, నవలలో వివరాలు ఏంటి చదివి నేను మీకు చదివాను, అది మీకు వివరంగా చెప్తాను. అంటే నాకు వచ్చినంత వివరంగా మీకు చెప్పడానికి, మీకు అర్థం అవడానికి ప్రయత్నం చేస్తాను. స్కిప్ చేయకుండా వినండి. ప్రతి ఒక్కళ్ళ వరకు అనమాట. అంటే సిక్స్టీ ప్లస్ వాళ్ళందరికీ పనికొచ్చే మంచి నవల ఇదనమాట. స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లు పెట్టండి. పదండి అయితే నవల విందాం. ఏంటో పేరేంటి, ఫస్ట్ టైటిల్ ఏంటో విందాం. The sky gets slowly darkness. Telugu అర్థం ఏంటో కూడా చెప్తాను నేను మీకు తర్వాత. ఇదేంటే తెలుసును, మీ అందరికీ తెలుస్తుంది అనుకోండి కానీ చెప్తున్నాను. అయితే అందరం కూడా ఎప్పుడో అప్పుడు వృద్ధాప్యంలోకి అడుగు పెట్టవలసిన వాళ్ళమే. స్టెప్ బై స్టెప్ మనం ఇప్పుడు వచ్చాము, మన తల్లిదండ్రులు ముందు వచ్చారు, మన తాత ముత్తాతలు అంతకన్నా ముందు వచ్చారు, మన తర్వాత మన పిల్లలు వస్తారు. మనం ఇది కామన్, ఇది సైకిల్ చక్రంలాగా రొటీన్గా భగవంతుడు మనకు ఏర్పరిచిన జీవితంలోని ఈ వృద్ధాప్యం అన్నది అందరూ ఎదుర్కోవాల్సిందే. అందులోని కొన్ని అనివార్యమైనవి, కొన్ని సున్నితమైనవి, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి. వాటిని సరిగ్గా అర్థం చేసుకోలేక వృద్ధాప్యం వచ్చిన తర్వాత మనం చాలా బాధలు, అంటే ఆలోచనతో మన బాధలు ఉన్నాయని అనుకుంటుంటాం. అవి ఏమిటో తెలుసుకుందాం. అపరాధ భావంతో, మితిమీరిన ఆత్మస్థైర్యంతో, అహంభావంతో, ఇలా రకరకాల వాటితోటి వృద్ధులు చేసే తప్పులు అన్నమాట. వాటితో వృద్ధులు చేసే తప్పులు, ఆలోచించే విధానాల గురించి ఈ నవల యొక్క సారాంశం. అయితే రచయిత ఎంతమందినో పరీక్షించాడు, పరిశీలించాడు, ఎన్నో ఎంతమందితోటో కూడాడు, వృద్ధులతోటి ఎలా ఉంది ఏమిటి అన్నది అన్ని రకాలుగాను గ్యాదర్ చేసి, అన్నీ ఎక్కడెక్కడెక్కడ ఏమన్నీ దొరికి అన్ని రకాలుగాను చేసి ప్రయోగాలు చేసిన తర్వాత ఈ నవల చాలా చక్కగా రాశాడండి. అయితే నవల యొక్క టైటిల్ తెలుగులో ఏంటంటే ఆకాశం మెల్లమెల్లగా చీకటి పడుతోంది. అది కరెక్ట్ తెలుగులో మనం ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసుకుంటే కరెక్ట్ అర్థం అనమాట. అంతే కదండి. ఆకాశం మెల్లమెల్లగా ఎలా చీకటి పడుతుందో మనం పుట్టిన దగ్గర నుంచి అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా వృద్ధులం అవుతాము అని. పొద్దు నుంచి ఓ ఎండ ప్రజ్వలంగా వస్తుంది, సూర్యుడు సాయంత్రం వేసిన అలా మెల్లగా అస్తమిస్తాడు. రాత్రి నుంచి చుక్కలు మెరుస్తాయి, చంద్రుడు బయటకు వస్తాడు, అదో రకమైన కాంతి వెదజల్లుతుంది. పొద్దున వేడివేడిగా ఉంటుంది, సాయంత్రం కాంతి చల్ల చల్లగా హాయిగా ఉంటుంది. అలాగేనండి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి కూడా సేమ్ జరిగేది ఇదే అన్నమాట. ఏం జరుగుతుంది ఏంటంటే అప్పటిదాకా ఉన్న సంబంధ బాంధవ్యాలు కానీ, చుట్టాలు కానీ, ఫ్రెండ్స్ కానీ అందరూ మెల్లిమెల్లిగా దూరం అయిపోతారు. అవును కదా? అంటే కొంచెం పెద్దవాళ్ళ నుంచి వీళ్ళతోటి ఏమిటి, వీడు పెద్దవాళ్ళు అయిపోయారు, వీళ్ళు చేదస్తం, చెప్పిందే చెప్తారు, చేసిందే చేస్తారు, ఇలా రకరకాలుగా అంటారు కదా. అలాగేనండి వెలుతురున్నప్పుడు మనం పొగలు గబగబా పనులు చేస్తాం. చీకటి అయిన దగ్గర నుంచి కొంచెం పనులు చేయడానికి తడబడతాం. పెద్ద ఏమిటి కానీ కరెంట్ అంటే ఇది ఇప్పుడు కరెంటు దీపాలు వచ్చినా కూడా పొద్దున్న అంత హుషారు, యాక్టివ్, రాత్రి అయిన నుంచి ఎప్పుడు తిందామా పడుకుందామా అనుకుంటాం కదా. అలాగేనండి సూర్యుడు పొద్దున ఎలా ఉండి అస్తమిస్తాడో మనం కూడా అలాగ మెల్లిగా అస్తమించే టైం అన్నమాట వృద్ధాప్యం అంటేను. పొద్దున పూట ఎలాగ ఎంత ధైర్యంగా ఎలా మనోబలంతో పనిచేసుకున్నామో రాత్రి కూడా అలాగే పనిచేసుకోవాలి. యవ్వనంలో ఎలాగుండేవాళ్ళము, ఎంత బాగా చేసాము, ఇప్పుడు చేయలేకపోతున్నాం అంటే ఏ వయసుకు తగ్గట్టు ఆ వయసు పనులు చేసుకుంటూనే ఉంటాం కదా. మానే మ్యాక్సిమం ఎవ్వరూ మానరండి. అలా చేసుకుంటూ ఉండాలి ధైర్యం కూడగట్టుకొని. కానీ అయ్యో అప్పుడు ఇంత చేసాము ఇప్పుడు చెయ్యలేదు అని మాట విచారించకూడదు. అప్పుడు కూడా మనం ఇంత పని చేస్తున్నాము, గ్రేట్ అని అనుకోవాలి. మనకు మనం సభాష్ చెప్పుకోవాలి. ఒకళ్ళు పొగుడుతారా, ఒకళ్ళు చెప్తారా, ఒకళ్ళు మెచ్చుకుంటారా అని కదండి. మన మన మనోధైర్యం మన బలం మనకే ఉంటుంది. కాబట్టి పొద్దున పూట ఎలా పని చేసుకుంటామో రాత్రి కూడా అలాగే పని చేసుకోవాలి. వయసులో ఎలా పని చే ఉండేప్పుడు ఎలా పని చేసుకున్నాం అంటే ఆ వయసు తగ్గ పనులు అప్పుడు చేసుకున్నాం, ఈ వయసుకు తగ్గ పనులు ఇప్పుడు చేసుకుంటూ ఉండాలి. ఇంకోటి ఏంటంటే పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ మనకేంటంటే మేము మాకు అనుభవం ఉంది ఎక్కువ, మాకు ఇంత జ్ఞానం ఉంది, మాకు ఇంత అనుభవం ఉంది, మీకేమీ తెలీదు అని చిన్నపిల్లల్ని తీసి పారేసి మన మాటలే వినాలని మనమే అంటే గట్టిగా నోరు పెట్టి పడిపోయో దెబ్బలాడో అహంకారంతో, ఇదే అహంకారం. మరి పెద్ద వయసు వచ్చినా మనం తగ్గించుకోకపోతే అహంకారం అంటాం. అహంకారంతో మాట్లాడడం, నీ వాళ్ళు ఎవరన్నా చేస్తే వాళ్ళు చేసింది కరెక్ట్ అయినా మనం మన అహంకారం మనకు ఒప్పుకోదు. లేదు నువ్వు తప్పు చేస్తున్నావు పిల్లల్ని అంటాం, నువ్వు తప్పు చేస్తున్నావు, ఇలా కాదు ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే ఇంకా వాళ్ళు ఏదో చేసుకున్నారా వదిలేసామా అని కాకుండా ఎందుకంటే అక్కర్లేని సలహాలు ఇచ్చి వాళ్ళ దగ్గర చిన్న చూపు చూపించుకోవడం కాకపోతేను. అయితే ముసలితనంలోని శారీరకంగా మానసికంగా సమస్యలు అంటే తట్టుకునే శక్తి దగ్గర సమస్యలు ఎప్పుడూ వస్తుంటాయి. అప్పుడు వయసులో ఉన్నప్పుడు తట్టుకుంటాం, పెద్దయ్యాక తట్టుకోలేం కదా. అలాంటి సమస్యలు వచ్చినప్పుడు చిన్నపిల్లల్లాగా చిన్నపిల్లల్లాగా అయిపోతాం. అప్పుడు ఏంటంటే వచ్చే ఒత్తిడి అవి తట్టుకోలేము, మానసిక ఉద్రేకం ఎక్కువైపోతుంది. దాంతో ఏమిటొస్తాయి, బీపీలు షుగర్లు ఇవి వస్తాయి. దానివల్ల ఇంకా సమస్యలు కొని తెచ్చుకున్నట్టే కదా. ఆ ఉద్రిక్తత మనం చెయ్యలేకపోయాము, వాళ్ళు కాదన్నారు లేదా వాళ్ళు చేశారు, కామ్గా మనం ఊరుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా అక్కడ సమస్యలు అన్నది రావు. వా మనం ఏమంటాం, సమస్యలు వాళ్ళ వల్ల వచ్చాయంటాం. వాళ్ళ వల్ల ఎందుకంటే మనం చేసిన తప్పుకి మనం సమస్యలు అనుభవిస్తున్నాం అనుకోవాలి అంతేను. వాళ్ళ పిల్లల వల్ల వచ్చాయి, పక్క వాళ్ళ వల్ల వచ్చాయి, ఆడపడుచు వల్ల వచ్చాయి, లేదా మరిది వల్ల వచ్చాయి, అన్న వల్ల వచ్చాయి, వదిన వల్ల వచ్చాయి, వీళ్ళెవ్వరి వల్ల కాదండి. ఎవ్వరు వృద్ధాప్యంలో ఎవరి సమస్యలు వాళ్ళు కొని తెచ్చుకున్నట్టే. ఎలా ఉండాలో అలా ఉంటే ఆటోమేటిక్గా సమస్యలు అంటూ రావు. ఇలాంటివన్నీ తెలియజేసేదే ఈ నవలండి.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మన ఇన్నేళ్ల జీవితంలో మనతో కలిసిమెలిసిన ఫ్రెండ్స్ కానీ, లేకపోతే చుట్టాలు కానీ, లేకపోతే ఇంకా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ అందరం కలిసిమెలిసి దగ్గరగా కాకపోయినా కలుసుకుంటూ ఉంటాం, మాట్లాడుకుంటూ అవుతుంది. అందులో ఎవరో ఒకళ్ళు గతించిపోతుంటారు, ఒక్కొక్కళ్ళు స్వర్గస్థులు అవుతుంటారు. అది తలుచుకొని మనం బెంగ పెట్టుకొని బాధపడి ఆరోగ్యాలు పాడు చేసుకుంటే తిరిగి మనకు ఆరోగ్యం రాదు. పోనీ మనం బెంగ పెట్టుకొని ఏడుస్తూ కూర్చొని లేదా బాధపడుతూ ఉంటే పోయిన వాళ్ళు తిరిగి రారు కదా. అంతకంటే బాధాకర విషయం ఏంటంటే మన మన పార్ట్నర్, వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటాం, ఎవరో ఒకళ్ళు ముందు పోతాం, ఒకళ్ళు వెనక పోతాం. వాళ్ళు పోయినప్పుడు ఆ బాధ నరకమే కదండి. ఆడదానికి మొగాడైనా అంటారు, ఆడదానికి ఎలాగైనా బతికిస్తుంది, మొగాడు బతకడం కష్టం అంటారు. లేకపోతే మొగాడికి ఏమీ లేదు హాయిగా ఉంటాడు ఆడది. కానీ ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయండి. ఎవరు ఎవరి బాధ ఎవరు పడిన వాళ్ళకే తెలుస్తాయి. యువతలు కూర్చొని మనం చూడడం వేరు, మనం చెప్పడం సలహాలు ఇవ్వడం వేరు, వాళ్ళు పడిన వాళ్ళకే తెలుస్తుంది. అయితే ఇలా అయిందని ఊరికే కుంగిపోయి కుషించిపోయి ఉండకుండా ఒక్కళ్ళం కూడా మనం ధైర్యంగా ఉండగలము, మనం ఒక్కళ్ళము చేసుకోగలము. తెచ్చుకోక తప్పదు, రాదని అంటాము. ఇప్పుడు చెప్పడం సులువు, ఏదైనా అనుభవించిన వాళ్ళ వాళ్ళకి తెలుస్తాయండి ఆ సమస్యలు. లైఫ్ పార్ట్నర్ ఒకళ్ళు వెళ్ళిపోతే రెండు ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఆ నరకం వాళ్ళకి తెలుసును. అంటే చూస్తూ ఉంటాం కదబ్బా, ఇన్ని బాధలు పడుతున్నారే వాళ్ళు అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు నలుగురిలోకి వచ్చినా కూడా మనలా ఫ్రీగా మూవ్ అవ్వలేరు, ఏదో వాళ్ళకంటే గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. గిల్టీ కాదు, ఆ బాధ, మనసులో గుండెలు పిండే బాధ అంటారు చూసారా, ఆ బాధ అంటారు. కానీ ధైర్యం తెచ్చుకోక తప్పదు. ధైర్యం తె ధైర్యం తెచ్చుకొని ఏ ఏకాంతంగా అయిపోయాము, ఒంటరి వాళ్ళం అయిపోయాము అనుకోకూడదు. ఒంటరి వాళ్ళం ఎలాగో అయిపోయాము, కానీ అలా అనుకుంటున్న కొద్దీ మనలో పిరిగిదనం ఎక్కువ అవుతుంది. కాబట్టి ఏమనుకోవాలంటే ఏకాంతం లభించింది, ఆ ఏకాంతంలో మనం ఏమి చేద్దాం, ఏమిటి అనుభవిద్దాం, ఏమిటి చూద్దాం. అనుభవిద్దాం అంటే తిండి బట్ట కాదండి, ఇంకా ఏకాంతంలో చేయవలసినవి ఎన్నో ఉన్నాయి. మనం అవన్నీ సాధన చేద్దాం. అంటే ఎన్నాళ్ళు బతుకుతాం మనకు తెలియదా. ఒక్కొక్కళ్ళు చిన్న వయసులోనే పోతారు, ఒక్కొక్కళ్ళు పెద్దవాళ్ళు. ఇదైతే వృద్ధాప్యులుగా వృద్ధులు వచ్చినారు అనుకోండి, వృద్ధులకిను. అయితే ఈ వృద్ధు వచ్చామని మనకు వయసు అయిపోయిందని మనం చేసే పని కార్యక్రమాలు ఏవీ ఆపక్కర్లేదండి. మనకు వచ్చిన ఆర్టో, మనకు వచ్చిన పాటనో, మనకు వచ్చిన కళను వృద్ధి చేసుకుంది లాస్ట్ నిమిషం దాకాను ఘంటసాల గారు అన్నట్టు, నేను బతికున్నంత వరకు పాడతాను, పాడినంత వరకు బతికే ఉంటానన్నారు చూసారా. అలాగా అతను ఎంత కృషి చేశారండి, చివరి దాకా పాడారు అతను. ఆఖరికి జబ్బుతో మంచం మీద ఉండి కూడాను మనకేమో ఇదేమిటి భగవద్గీత చదివారు, ఎంత చక్కగా చేశారు. మనం కొంత కొంతమందిని ఇలా ఆదర్శంగా తీసుకోవాలండి. ఊరికినే ఒంటరితనంతో ఒంటరితనం అయిపోయింది, ఆవిడ పోయారు నేను ఒక్కడిని అయిపోయాను, అతను పోయారు నేను ఒక్కరిని అయిపోయాను అంటే ఇది మీరు అందరూ అనుకోవచ్చు ఒంటరి వాళ్ళు ఏంటి నీతులు చెప్పడం కాదు, చేస్తే తెలుస్తుందని అనుభవించిన వాళ్ళది నిజమండి, తెలుసును. కానీ వాళ్ళకి మనోధైర్యం ఇవ్వకపోతే వాళ్ళని అవునండి మీకు బాధ ఉందండి, మీ కష్టం ఉందండి, మీరు ఇలా అయిపోతున్నారని అన్నాం అనుకోండి, వాళ్ళు ఇంకా కుంగి కృషించిపోతారు. పోయిన వాడితే ఎవ్వరం పోలేము, మనం బతికుండాలి. బతికుండాలంటే ఆరోగ్యంగా ఉండాలి, ఒకళ్ళకి బర్డెన్ అవ్వకూడదు, ఒకళ్ళ చేత చీ అనిపించుకోకూడదు. అప్పుడు ఏం చేయాలి? మన మనోబలంతో మనం ధైర్యంగా హాయిగా సంతోషంగా ఉండాలి. మన అలవాట్లు మనం మనకున్న ఆర్ట్నో మనకున్న కళనో ఏదో ఒకటి పెంపొందించుకోవాలి. ఏమీ లేదు పుస్తకాలు చదువుకోవచ్చు, ఆధ్యాత్మికంగా వెళ్ళచ్చు, ఎన్నో అసలు మనకి ఎన్ని రకాల మార్గాలు ఉన్నాయో అన్ని రకాల మార్గాల్లోనే మనం వెళ్ళి మన యొక్క మనోధైర్యాన్ని మనం పెంచుకోవచ్చు. తర్వాత ఉద్యోగం చేసేవాళ్ళు పెద్ద పెద్ద పదవుల్లో ఉద్యోగం చేస్తారు, రిటైర్ అయిపోతారు. రిటైర్ అయిపోయిన దగ్గర నుంచి పదవుల్లో ఉన్నప్పుడు అందరూ భజన చేస్తూ చుట్టూ తిరుగుతారు. వీళ్ళ అవసరం వాళ్ళకి, వాళ్ళ అవసరం వీళ్ళకి, అందరికీ ఉంటుంది కాబట్టి అందరూ తిరుగుతారు. కొంచెం పెద్దవాళ్ళు అయ్యాం, రిటైర్మెంట్ వచ్చింది, రిటైర్ అయిపోతాము. అయిపోయిన తర్వాత వృద్ధాప్యం వచ్చేసినట్టే కదా మరి. అంటే మనకి వృద్ధాప్యం మన మనసుకు రాలేదు, మన శరీరానికి రాలేదు. ఆ కంపెనీ ఆఫీసు వాళ్ళు పంపించారంటే మనకు వృద్ధాప్యం వచ్చింది అన్నట్టే చుట్టుపక్కల వాళ్ళు ముసలాడు వృద్ధులైపోయారు, మీరు వృద్ధులైపోయారు, మీరు పెద్దవాళ్ళు అయిపోయారు, మీరు ఇది చేయకండి, మీరు ఎలా ఉండండి, ఇంకేముండంటే అనకూడదు. కానీ ఇప్పుడు పుట్టిన పిల్లల దగ్గర నుంచి మీ మా మీ ఆరోగ్యం మీరు చూసుకోవాలి, మీరు మందులు వాడుకోవాలి, మీరు ఇలాగ ఉండాలి, మీరు అలా ఉండాలి. పుట్టిన పిల్లల దగ్గర నుంచి మళ్ళీ వృద్ధులు అయిపోతారు. ఇంకా యాభై ఏళ్ళ వాళ్ళు వాళ్ళు కూడా మనకి నీతులు చెప్తూనే ఉంటారు అన్నమాట. వృద్ధులు ఇలా ఉండాలి, అలా ఉండాలి. అది ఎప్పుడైనా వాళ్ళ అనుభవానికి వస్తే వాళ్ళకి తెలుస్తాయి. ఇప్పుడు మనం మాట్లాడకూడదు. ఓహో అలాగేనమ్మా, తప్పకుండా చేస్తామని వాళ్ళతోటి మనం సహకరించేయాలి. ఎందుకు అంటేనండి, లేదా చుట్టూ అసలు ఇలాగ అంటూనే వాళ్ళు ఏం చేస్తారు, చుట్టూ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మన ఫ్యామిలీ మెంబర్స్, మన పిల్లలు, మన మనవలు, మనవరాళ్ళు, లేదా మన చుట్టాలు, మన ఫ్రెండ్స్ ఫ్రెండ్స్లో కూడా చూడండి చాలా, అంటే ఇది నేను కూడా గమనించి చెప్తున్నాను మీకు ఈరోజు. మనకన్నా ఐదేళ్ళు ఇప్పుడు కలుస్తూ ఉంటాం, అందరం ఒకే ఏజ్ వాళ్ళు కలిస్తే ఓకే, the no problem. కొంచెం ఐదేళ్ళు ఆరేళ్ళు చిన్న, నాలుగేళ్ళు చిన్న అయితే యువతల వాళ్ళకి పెద్ద పట్టం కట్టేస్తారనమాట. ఆవిడ పెద్దదా కదా, ఆవిడ పెద్ద ఆవిడ అయిపోయింది కదా, అతను పెద్ద అతను అయిపోయాడు కదా, అతను ఎంత ఇంత వయసు ఉంది కదా, అంత ఎవరి వయసు ఎంత ఉంటే మీకు ఎందుకండి, మీకు చేతకానితనప్పుడు, చేత మెయింటైన్ చేయలేనప్పుడు నోరు మూసుకొని మీరు మెయింటైన్ చేయండి ఏదైనా పని అనాలి. లేదు అంటే మీరు మెయింటైన్ చేయగలిగితే నేను చేస్తానని మీరు ముందుకు రావాలి. ఆవిడ పెద్ద ఆవిడ, ఆవిడ చేత చేయించండి, ఆవిడతో చెప్పించండి, ఇవన్నీ అంటే అవతల వాళ్ళు చేతకాని వాళ్ళు వృద్ధులు అయిపోయారని వాళ్ళ దృష్టిలో. వృద్ధులైనప్పుడు ఆ మర్యాద కూడా ఇవ్వాలి కదా, ఆ మర్యాద ఇవ్వరు మళ్ళాను. ఇలాంటివన్నీ అక్కర్లేని పనులన్నీ ఇలాంటి చేయిస్తుంటారు. ఇంట్లో పిల్లలు కూడా అంతే, మీరు పెద్దవాళ్ళు అయిపోయారు, రెస్ట్ తీసుకోండి, ఎక్కువ మాట్లాడకండి, నీరసం వచ్చేస్తుంది, ఇలాగెలాగో రకరకాలు చెప్తారు. దానికి ఓకే, చాలా ప్రేమ పిల్లలకైతే, ఇలా చెప్పే ఫ్రెండ్స్కి కానీ. మనం మరి అన్ని పనులు మానేసి మమ్మల్ని మన కూర్చోబెట్టి వాళ్ళు అన్నీ చేయగలుగుతారా?
అప్పుడేమంటారు, నేను దుఃఖంలా ఉన్నారు, మీ పనులు మీరు చేసుకోలేరా, శుభ్రంగా ఉన్నారు కదా, మీ పని మీరు చేసుకోండి అని మా వెనకాతల, ఇప్పుడు వెనకాతలన్నా అంటారు, ముందన్న అనేవాడు ముందు కూడా అంటారు, వెనకాతలు కూడా అంటారు. అయ్యో పోనీ పెద్దవాళ్ళు అయిపోయారు, అమ్మా నాన్నని ఏ కూతురన్నా వచ్చి అమ్మా నాన్నని తీసుకెళ్ళి దగ్గర ఉంచుకుంటుందా ఓ నెల రోజులు రెండు నెలలు, లేదా పోనీ వాళ్ళు ఏదో ఉద్యోగం ఇచ్చి ఎక్కడో ఉన్నారు, మీ దగ్గర ఉంచుకోవడం ఇష్టం లేదు, మరో ఇల్లు అద్దెకి తీసి వాళ్ళకి ఉంచి ఇగో ఇక్కడ మేము మీ కష్టం సుఖం చూస్తూ ఉంటాం, ఇలా ఉండండి, మా దగ్గరే ఉంటే మీకు మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలా ఉండండి అని మొహమాటం లేకుండా చెప్పి అలా చూస్తే పిల్లలు ఎంత మంచివాళ్ళు అవుతారండి. అలా చూడరు, అమ్మా నాన్న అమ్మా నాన్న ఇళ్ళకి రావడానికి ఇష్టపడరు, అమ్మా నాన్నతో మాట్లాడడానికి ఇష్టపడరు, మొక్కుబడిగా మాట్లాడతారు. అయితే ఆస్తులు ఇచ్చిన వాళ్ళు ఉంటే ఓ వెళ్ళండి అని, బాగా ఆస్తులు అవతల వాళ్ళ దగ్గర ఆస్తులు ఉన్నాయనుకోండి బ్రహ్మాండంగా పోస పూస్తారు పూస్తారు వాళ్ళతో మాట్లాడతారు. ఆస్తులు పర్ లేని వాళ్ళ దగ్గర అయితే ఇంకా హీనంగానే చూస్తారు. పిల్లలు కూడా అలాగే ఉన్నారండి ఇవాళ రేపును. నేను చెప్తున్నా అంటే ఎంతమందో పిల్లలు వినొచ్చు, కోపాలు రావచ్చు, నాకేం భయం లేదు. నేను చూస్తున్నాను కాబట్టి సమాజంలోని ఇంత వయసు వచ్చింది కాబట్టి మా ఫ్రెండ్స్ సర్కిల్, తర్వాత నాకు తెలిసిన వాళ్ళు, మా చుట్టాలు అందరి దగ్గర నేను చూశాను కాబట్టి ఇలా జరుగుతుంది. మీరు పెద్దవాళ్ళు అయిపోయారు అని చెప్పిన వరకు ఓకే, నేను ఒప్పుకుంటాను ఎవరినైనాను. ఆ పెద్దవాళ్ళకి మీరు ఇవ్వాల్సిన మర్యాద ఏమిస్తున్నారు, విలువలు ఏమిస్తున్నారు, వాళ్ళతోటి ఏమిటి మీరు వాళ్ళ కష్ట సుఖం మీరు ఏం పంచుకుంటున్నారు? బాగున్నారా, తిన్నారా, తాగారా అని అడుగుతారా? ఒంట్లో బాగోలేదంటే బాగోలేదా, హాస్పిటల్కి వెళ్ళారా, రమ్మంటారా, తీసి పోనీ ఓ రెండు ఒక నాలుగు రోజులు సెలవు పెట్టి వచ్చి ఏ కొడుకో కూతురో వచ్చి అయ్యో వాళ్ళల్లో బాగోలేదు కదా తీసుకెళ్తాం మేము హాస్పిటల్కి అని వచ్చి చెకప్లు చేయించి ఏమని చేస్తారు? అవేమీ చేయరు. మనం ఏమన్నా మాట్లాడితే మీకు మీరు పెద్దవాళ్ళు అయిపోయారు, ముసలివాళ్ళు అయిపోయారు, చేదస్తం పెరిగిపోయింది, మేము మాట్లాడకుండా ఇంట్లో కూర్చోండి అని మటుకు సలహాలు ఇస్తారు మనకి. చూసారు? అలాంటప్పుడు ఏంటంటే మనం బాధపడకూడదు. ఛీ వీళ్ళు ఇలాగే అంటారులే మనసును అనుకోవాలి, ఇలాగే అనుకుంటారు అనుకోని వాళ్ళకి మనంతో మాట్లాడడం ఇష్టమైనప్పుడు మనం కూడా వాళ్ళని అవాయిడ్ చేద్దాం. మనతో ఎవరు మాట్లాడడానికి ఇష్టపడతారో వాళ్ళతోటి మనం మాట్లాడదాం, వీళ్ళందరినీ వదిలేద్దాం అనుకొని మనం ధైర్యంగా ఉండాలి. తర్వాత ఇవాళ రేపు పెళ్ళిళ్ళు, పేరెంటాలు, పెళ్ళిళ్ళు అవి అవుతాయి, ఫంక్షన్స్ అవుతాయి కదా, పెద్ద పెద్ద డీజేలు పెడతారు, డ్యాన్సులు చేస్తూ ఉంటారు పిల్లలు, అన్నీ చేస్తూ ఉంటారు. అది పెద్ద, నేను సేపు పిల్లల గురించి తప్పులు చెప్పాను కదా, ఇప్పుడు పెద్దవాళ్ళు చేసే తప్పులు కూడా చెప్తున్నాను చూడండి. ఏవో లేకపోతే ఏవో ఫంక్షన్స్ అవుతాయి, ఏవో ఆటలాడతారు, ఏవో పరిగెడతారు, ఇటు చూస్తారు అటు చూస్తారు. అయితే అవన్నీ చూసి మనం పక్కగా నువ్వు పక్కన నిల్చొని చక్కగా ఒక కుర్చీ వేసుకుని కూర్చొని చూస్తూ ఆనందించి నవ్వుతూ సంతోషించాలి. కానీ మనం ఆత్మన్యూన్యతకి బాధపడిపోయిన భావంతో బాధపడిపోయి ఏమిటంటే ఎవరి దగ్గరికి వెళ్ళి చూసారా వాళ్ళు ఇలా మమ్మల్ని పట్టించుకోలేదు, వాళ్ళే ఆడేసుకున్నారు, వాళ్ళే పాడేసుకున్నారు, వాళ్ళే తింటున్నారు, మాకు కనీసం మాకు రెస్పెక్ట్ ఇవ్వలేదు, ఇది చేసే చాలా పెద్ద తప్పు పెద్దవాళ్ళు చాలామంది చేస్తారండి.
వాళ్ళు మనం నేనంటాను, నేనైతే నా ఉద్దేశం ఎప్పుడు ప్రతి వీడియో చెప్తాను, మనం ఆ టైంలో ఎంజాయ్ చేయవలసిన టైంలో మనం ఎంజాయ్ చేసాం, అయిపోయింది. మన పీరియడ్లో ఎలా ఉందో అలా ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు వాళ్ళ టైం వచ్చింది, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. రేపొద్దున వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతే వాళ్ళ పిల్లలు ఎంజాయ్ చేస్తారు. ఇది అలా రొటీన్ జరుగుతూ ఉంటుంది. ఇంకా మీ పిల్లలతోటి మనవాళ్ళతోటి నేను ఎంజాయ్ చెయ్యాలి, నాతో మాట్లాడాలి, వాళ్ళు తినవు నాకు నాకు తినాలి, పడి చావు మనకి. పెద్దవాళ్ళం అయితే వాళ్ళు ఏవో రకరకాల తిండ్లు తింటాం, మనకు పడవు. లేదు గెంతుతారు, మన కాళ్ళు చేతులు ఒళ్ళు వంగదు, ఎలా గెంతుతాము? ఇలా కంపేర్ చేసుకోకుండాను ఇలా బాధపడుతూ వీళ్ళకి వాళ్ళకి బాధలని, నాకు ఇన్ని బాధలని చెప్పుకోవడం చాలా తెలివి తక్కువదనం, చాలా చేస్తున్న పెద్ద తప్పునండి. అసలు మనం ఎందుకు, మన పిల్లలే కదా, లేకపోతే మన ఫ్రెండ్సే కదా, మన చిన్నమ్మ మనకన్నా చిన్నవాళ్లే కదా గెంతుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, మనం మనస్ఫూర్తిగా ఎంతో సంతోషంగాను వాళ్ళని చూస్తూ ఆనందిస్తే మనకి ఆనందం ఉంటుంది, చేసిన వాళ్ళు చూసిన వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. లేకపోతే మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళి చెప్తే ఇంత వయసు వచ్చి వీడికి ఇంకా ఎందుకు ఈ తాపత్రయం, వాళ్ళ గురించి చెప్పడం ఎందుకు, వాళ్ళ వయసులో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, ఎంజాయ్ చేయాలి, ఈవిడ చూసి కూర్చోవాలి కదా, ఎందుకు ఈవిడికి ఇంత ఇది అని అంటారు. అది అది ఎవరు తప్పు? పెద్దవాళ్ళు తప్పే. కేవలం వాళ్ళు అలా అనిపించుకుంటున్నారు అలా మాట్లాడి. అయితే లాస్ట్లో ఒక్కటండి, ఇది చెప్పాను, ఇది మర్చిపోయాను మీకు. పొగల నుంచి రాత్రి ఆకాశం మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎలా చీకటి పడుతూ వస్తుందో మనం కూడా వయసులోంచి వృద్ధాప్యంలోకి మెల్లమెల్లగా మెల్లమెల్లగా వస్తూ ఉంటాం. ఈ వృద్ధాప్యం చీకటి బాగా చీకట్లు కమ్ముకొని మనల్ని అన్నిటికీ సంసిద్ధం చేయడానికి రెడీగా ఉంటుంది. మనం దానికి రెడీగా, మనం కూడా దానికి రెడీగా అది ఏం చేసినా కూడా యాక్సెప్ట్ చేస్తూ రెడీగా ఉండాలి వృద్ధాప్యంలోనండి. ఇది లాస్ట్లో చిన్న పేరాలో ఇచ్చారు, ఎంత బాగుందో, నాకు ఇది బాగా నచ్చింది ఈ కథ మొత్తం మీద. ఓకేనా? అది ఇది అయిపోలేదు, ఇంకా దీని వృద్ధాప్యం గురించి ఇంకా కొన్ని ఉన్నాయి, రేపు చెప్తాను అవి ఎలాగా ఏమిటి అన్నది. నేను నిన్న అడిగాను కదా, తాత అంటే దగ్గరికి, మామ అంటే దగ్గరికి, అలాగ అడిగాను కదా ఏదో ప్రశ్న. పెదవులు కరెక్ట్గా చెప్పారండి, చాలామంది పెట్టారు, చాలా చాలా thanks. ఇది ఇవాళ నేను అడిగే ప్రశ్న కూడా జాగ్రత్తగా నా మొహాన్ని పరిశీలించి చూడండి, చూసి ఏమిటో చెప్పండి. నేను అడిగేది నా నా మొహంలోని ఫీలింగ్స్ బట్టి మీరు చెప్పచ్చు. జాగ్రత్త జాగ్రత్తగా అడుగుతాను, జాగ్రత్తగా మీరు జవాబులు పెట్టండి. చూసిన వాళ్ళు నేను చాలామంది పెట్టారు, ఇంకా రేపు ఇంకా ఎక్కువ మంది పెట్టండి. ఇవాళ ప్రశ్న ఏంటంటే, మా మిద్దె పైన ఉన్న మిరప చెట్టు మీకు కనిపిస్తుంది కానీ నాకు కనిపించదు. జాగ్రత్తగా ఆలోచించండి. మా మిద్దె పైన ఉన్న మిరప చెట్టు మీకు కనిపిస్తుంది, నాకు కనిపించదు. అదేంటో రేపు జవాబులో పెట్టండి. ప్రతి ఆడవాళ్ళందరికీ తెలిసిందే ఇది బాగాను, కాబట్టి తప్పకుండా అందరూ జవాబులో పెట్టి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.